సంవత్సరం క్రితం ఇదే రోజున పెన్షన్ను నాలుగు వేల రూపాయలు చేయడం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీకి అనుగుణంగా మొత్తం ఏడు వేల రూపాయల పెన్షన్ అందజేయడం జరిగిందని సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని ఎంఆర్ఓ ఆఫీస్ కాలనీ, బలిజపాలెం గ్రామాలలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో సోమిరెడ్డి శృతిరెడ్డితో కలిసి రాజగోపాల్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్తుకూరు విచ్చేసిన రాజగోపాల్రెడ్డి, శృతిరెడ్డిలకు టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. టీడీపీ మండల అధ్యక్షుడు నీలం మల్లికార్జున యాదవ్, ప్రధాన కార్యదర్శి మాచిరెడ్డి శ్రీధర్ రెడ్డి, సీనియర్ నాయకులు మునుకూరు రవికుమార్ రెడ్డి తదితరులతో కలిసి రాజగోపాల్రెడ్డి దంపతులు లబ్ధిదారులకు పెన్షన్ అందజేశారు. ఈ సందర్భంగా రాజగోపాల్రెడ్డి మాట్లాడుతూ పెన్షన్ పెంచడం, మూడు నెలలు పెంచిన పెన్షన్ కలిపి ఇవ్వడం చంద్రబాబు నాయుడు చిత్తశుద్ధికి నిదర్శనమని చెప్పారు. అనంతరం సోమిరెడ్డి శృతిరెడ్డి మాట్లాడుతూ నాడు పేదల కోసం ఎన్టీఆర్ తీసుకువచ్చిన పెన్షన్ విధానాన్ని నేడు సీఎం చంద్రబాబు ప్రత్యేక ఆలోచనలతో పేదలకు అండదండగా పెన్షన్ అందజేస్తున్నారని చెప్పారు. నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య వచ్చినా సోమిరెడ్డి కుటుంబం, టీడీపీ నాయకులు, కూటమి ప్రభుత్వం అండగా ఉంటాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో మత్స్యకార విభాగం నాయకులు అక్కయ్యగారి ఏడుకొండలు, మాజీ ఉప సర్పంచ్ సుంకర శ్రీనివాస యాదవ్, ఎంపీడీఓ నాగమణి, ఈఓపీఆర్డీ హేమంత్ కుమార్, పలువురు టీడీపీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఓ కృష్ణ చూడు.
డబ్బులు కూతురికి రామల్లి
ఎంఆర్ఓ గిరిజన కాలనీలో ఉన్నాం.
అయిపోయిందా?
చిత్తూరు టౌన్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ రోజుకి ఎగ్జాక్ట్గా సంవత్సరం క్రితం బాబు గారు ఎలక్షన్లో ప్రామిస్ చేసినట్టు నాలుగు వేలు పెన్షన్ చేయడమే కాదు, ఆయన మార్చిలో ప్రామిస్ చేశాడు కాబట్టి ఆ మూడు నెలల డిఫరెన్స్ కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు పెన్షనర్లకి చేతిలో పెట్టాం సంవత్సరం క్రితం ఇదే రోజు జూలై ఫస్ట్న. అట్లుంటుంది చంద్రబాబు నాయుడు గారి చిత్తశుద్ధి అంటే. ఆయన నాలుగు వేలు ఇచ్చి ఒకటి ఫస్ట్ డే నుంచే ఇస్తూ ఆ డిఫరెన్స్ మూడు అమౌంట్లు కవర్ చేసుకుంటూ పోతున్నారు. అదేవిధంగా సూపర్ సిక్స్కి సంబంధించిన ప్రతి ఒక్క ప్రామిస్ ఆయన తీర్చుకుంటూ వస్తూ ఉన్నారు. దీపం పథకం ఆల్రెడీ అమల్లో ఉంది. మొన్నే తల్లికి వందనం కార్యక్రమం పూర్తయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రైతన్నకి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆరు వేలు ఇస్తే స్టేట్ గవర్నమెంట్ పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల రూపాయలు మనం ఇవ్వబోతున్నాము. దాన్ని రెండు దఫాలుగా, ముందు త్వరలో ఒక పదివేలు ఇస్తాము, దాని తర్వాత ఇంకొక పదివేలు, రెండు దఫాలుగా అది కూడా పూర్తి చేసేస్తాం. అండ్ ఆగస్ట్ పదిహేనో తేదీ నుంచి మన మహిళలకి మన జిల్లా వ్యాప్తంగా, అంటే ఏ జిల్లాకు ఆ జిల్లాకు సంబంధించి మహిళలు ఆర్టీసీ ప్రయాణం ఫ్రీ. ఈ విధంగా ప్రతి ఒక్క ప్రామిస్ని ఆయన తీర్చుకుంటా వస్తూ ఉన్నారు. మరిన్ని ఇంకొక రెండు సూపర్ సిక్స్లో రెండు కూడా మిగిలి ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తారు. దానికి సంబంధించి దాన్ని పీ ఫోర్లో కలుపుతున్నారు. ఏదైతే పీ ఫోర్ అనే ఒక కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలోకి ఈ రెండు ఏదైతే నిరుద్యోగ భృతి ఉందో అండ్ then ఆడబిడ్డ నిధి అనే ఉందో, ఈ రెండు పథకాలను కూడా ఆ పీ ఫోర్ పథకంలో యాడ్ చేసి దాని ద్వారా ఇప్పించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి గైడ్ లైన్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. త్వరలో ఆ రెండు కూడా పూర్తి చేసుకుంటాం. ఈ విధంగా మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి పేదోళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు మా గతంలో జగన్మోహన్ రెడ్డి అన్నాడు, నేను బటన్ నొక్కేస్తున్నాను, బటన్ నొక్కేసి ఇంక మీ చావు మీరు చావండి అన్నట్టుగా. అంటే బటన్ నొక్కడం ఇంకా దోచుకోవడం, ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు దోచుకోవడం, పైకి ప్యాలెస్కి డబ్బులు పంపించడం, ఆ విధంగా ఐదేళ్ళు గడిచింది. డెవలప్మెంట్ అంటే ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ దాన్ని ఏమంటారు, డ్రైనేజీలు డ్రైనేజీలు వేస్తున్నారు, హైట్ పెంచేసి వేసారు. అంటే ఏదో పని చేసేయాలా డబ్బులు తీసుకోవాలనే పరిశ్రమ పరిశ్రమలే కానీ మొత్తం ఐదేళ్ళు అదే అదే జరిగింది. ఒక్క ఒక్క పార కూడా తీయకుండా మొత్తం ఓఎండ్ఎం ఏదైతే కాలువలు మనకి రైతులకి ఇచ్చే కాలువలంతా తీసేసినట్టు డబ్బులు డ్రా చేసేసారు. ఈ విధంగా ఐదేళ్లు దోపిడీ మాత్రమే జరిగింది. ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ప్రజల్లో కొంచెం ఆ డెవలప్మెంట్ వర్కులు వాళ్ళకు ఉపయోగపడే పనులే జరుగుతూ ఉన్నాయి. అందుకని ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇక్కడ సర్వేపల్లిలో సోమిరెడ్డి గారు కానీ గెలిచినప్పటి నుంచి ఏ మంచి చేయాలా, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలా, ఒకటి పేదోళ్ళకు ఉపయోగపడాలా, రెండు రాష్ట్రంలో అభివృద్ధి జరగాలి. అదేవిధంగా మొన్నే ఒక వారం రోజుల క్రితం మె మెగా జాబ్ మేళా సోమిరెడ్డి గారు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో దాదాపు పద్నాలుగు వందల మంది నిరుద్యోగులు దాంట్లో పాల్గొని దాంట్లో ఆల్మోస్ట్ ఐదు వందల మందికి ఆ రోజే మనకి మనము ఇప్పించడం జరిగింది. వాళ్ళకి అపాయింట్మెంట్ లెటర్స్ ఇప్పించడం జరిగింది. అది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది.
ఇంకా ప్రతి రెండు నెలలకి కంపెనీస్తో టచ్లోకి వెళ్ళి నిరుద్యోగులందరికీ, అంటే ఎన్ని మాకు రిజిస్ట్రేషన్కి ఎంతమంది వచ్చారో అంతమందికి ఉద్యోగాలు ఇప్పించేదానికి మేము ప్రయత్నాలు చేస్తూనే ఉంటాము. ఇదే విధంగా ప్రజల దగ్గరికి వెళ్తాము. నేను శృతి ప్రతి ఊరు తిరుగుతున్నాము, ప్రతి గడప దొక్కుతాము, ఏ ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకుంటాము. అది ప్రజలకు పాలన అంటే వాళ్ళ ఇబ్బందులు తెలుసుకొని ఆ సాల్వ్ చేయడము, ప్రతి పథకం వాళ్ళకి వచ్చేటట్టు చేయడం అనేది మా ముందు మేము చేయాలనుకుంది. కరెంటు క్రితం కరెంటు స్తంభాలు కూడా అడిగారు ఈ కాలనీలో, అది కూడా ఇమీడియట్గా ఇప్పించే ప్రయత్నం చేస్తాము. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ చెప్పారు, అన్నీ నోట్ చేసుకున్నాము. ఎక్కడెక్కడ స్తంభాలు కావాలో అక్కడ స్తంభాలు ఇప్పిస్తాము. మొత్తం వైర్లు కొంచెం చాలా లోగా ఉన్నాయంటున్నారు, ఇబ్బంది అవుతుంది. అక్కడ ఎవరైనా పిల్లలు ఎవరైనా ఆడుకుంటున్నప్పుడు లైన్ ఇళ్ళ మీద లైన్లు పోతున్నాయని చెప్పారు, చాలా లో హైట్లో ఉన్నాయని చెప్పారు. అవన్నీ కూడా కరెక్ట్ చేపిస్తాము, కొత్త స్తంభాలు వేపిస్తాము, వైర్లు మళ్ళీ హైట్. లొకేషన్ సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని కూడా మొదలు పెడుతున్నాము. రేపటి నుంచి రెండో తేదీ నుంచి నెల రోజుల పాటు మొత్తం కూటమి ప్రభుత్వానికి సంబంధించిన నాయకులందరం కలిసి మళ్ళీ జనాల దగ్గరికి వెళ్తాము. ఆ సంవత్సరం ఈ ఈ నెల రోజుల పాటు ప్రతి గడప తొక్కి జరిగిన అభివృద్ధి, మన పథకాల గురించి కానీ లేకుంటే అభివృద్ధి గురించి కానీ వాళ్ళకి వివరించడం, ఏదైనా ఇబ్బందులు ఉంటే తెలుసుకోవడం, అప్పటికప్పుడే దాన్ని ఒక యాప్లో పొందుపరచడం, ఆ విషయాలు ప్రభుత్వానికి పోతాయి, అధికారులకి వెళ్తాయి, మా దగ్గర కూడా కాపీ ఉంటుంది. అవన్నీ సాల్వ్ చేయడానికి మరొక అద్భుతమైన కార్యక్రమాన్ని కూడా పార్టీ మొదలు పెడుతుంది. ఆ పార్టీకి సంబంధించి కూడా మా నాయకులు, మా మా బూత్ ఏజెంట్లు, క్లస్టర్ ఇన్ఛార్జ్లు అందరూ చురుగ్గా పనిచేస్తారు. ప్రతి గడప తొక్కుతాము, ప్రజల్లోనే ఉంటాము, ప్రజలకి ఉపయోగపడే పనులు చేస్తాము. అన్ని విధాలా వాళ్ళని ఆదుకునేదానికి మా కూటమి ప్రభుత్వం రెడీగా ఉంది.
దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితం, అవి కూడా అమల్లోనే ఉన్నాయి. దాని తర్వాత నిరుద్యోగ భృతి మరి ఆడబిడ్డ నిధి, ఆ రెండు కూడా త్వరలో అమల్లోకి వస్తాయి. రైతులను ఆదుకున్నారు. అన్నదాత సుఖీభవ, రాజుగారు చెప్పినట్టు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆరు వేలు, మరి మన ప్రభుత్వం పద్నాలుగు వేలు టూ ఇన్స్టాల్మెంట్స్ కింద రిలీజ్ చేస్తారు. మన ప్రభుత్వం సస్టైనబుల్ పాలన అంటే సస్టైనబుల్ గవర్నెన్స్. సస్టైనబుల్ గవర్నెన్స్ బాబు గారు రెండు లక్ష ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రామిస్ చేశారు. అది దాని అంత దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడ బాబు గారు డైరెక్షన్స్లో, లోకేష్ అన్న డైరెక్షన్స్లో జాబ్ మేళా మేము ఏర్పాటు చేసాము. ఆ జాబ్ మేళా మన నియోజకవర్గంలో ఒక్క రోజుకే ఐదు వందల జాబ్స్ ఒకే రోజు ఇచ్చేసాం. అట్లాంటి జాబ్ మేళాస్ మేము చేస్తూనే ఉంటాము. బాబు గారు అనుకున్న టార్గెట్స్ మా నియోజకవర్గం నుంచి తప్పకుండా మేము మీట్ అవుతాము. ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చేటట్లు చేస్తాం. బాబు గారి డైరెక్షన్లో, లోకేష్ అన్న డైరెక్షన్లో నడవడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాము. ప్రతి ప్రాబ్లం మేము సాల్వ్ చేస్తాము. జన జనాలకంతా అందుబాటులో ఉండి సోమిరెడ్డి కుటుంబం ఎప్పుడూ అందుబాటులో.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.